UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
వస్తు ఆ?
స్టూడెంటేనా? గుడ్ స్టూడెంటే.
గుడ్ స్టూడెంట్ కాదు. టాపర్ నేను. ఫస్ట్ ఇయర్‌లో ఇంటర్ ఫస్ట్ ఇయర్‌లో టాపర్.
టాపరా?
నా కాలేజ్ టాపరు. స్టేట్ లెవెల్‌లో కూడా 10th rank ఎంతో వచ్చింది.
ఓకే.
సో, ఇంకా సెకండ్ ఇయర్‌లో కొంచెం హైప్ ఎక్కువైపోయి, ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువై కొంచెం మార్క్స్ తగ్గాయి. అండ్ ఇంకా బీటెక్‌లో ఇంకా నార్మల్ మీడియం అనమాట. 75% వచ్చింది నాకు.
ఓకే. లవ్ స్టోరీస్ ఉండేనా అప్పుడు స్కూల్‌లో గాని?
లేదు. లేదు. అప్పుడు నేను చాలా లావుంటుండే. నేను అప్పుడు చాలా ఇంట్రోవర్ట్. స్కూలు, ఇల్లు, ఇల్లు, స్కూలు. స్కూలు, ఇల్లు, ఇల్లు, స్కూలు. ఇదే నా లైఫ్.
ఇంటర్, బీటెక్.
బీటెక్‌లో కొంచెం తెలివొచ్చింది గానీ, ఇంటర్ వరకు ఇంటర్‌లో కూడా 10th వరకు అంటే మంచిగా చదువుకుంటుండే. మమ్మీ, డ్యాడీ చెప్పిన మాట ఇంటుండే. ఏం ఫుడ్ పెట్టినా ఏం నో చెప్పకుండా తింటుండే. ఎవ్రీథింగ్ అంటే మమ్మీ, డ్యాడీ ఎలా అంటే అలా. మంచి అమ్మాయి లెక్క ఉంటుండే అనమాట నేను 10th వరకు. సో, ఇంటర్‌లో కొంచెం ఫ్రెండ్స్ ప్రభావం ఉంటుంది. కొంచెం పెద్దగా అయ్యామని అనిపిస్తుంది.
కొంచెం యాటిట్యూడ్ వస్తది.
ఇంకా అదే మూవీస్‌కెళ్ళడం, ఇంట్లో అబద్ధాలు జెప్పి తిరగడము అలా అలా.
ఓకే. ప్రపోజల్స్ ఏం రాలే ఇంటర్‌లో, బీటెక్‌లో?
అంత ఇంటర్ నేనంత బ్యూటిఫుల్ ఏమి ఉండకపోతుండే ఆ టైంలో. నేను నాకు ఇంట్లో అంత పాకెట్ మనీ కూడా ఇవ్వకపోతుండే. ఎర్నింగ్స్ కూడా ఏం లేవు కదా ఆ టైంలో. నేను బీటెక్ ఫైనల్ ఇయర్ అప్పుడు I started working అనమాట. పార్ట్ టైమ్ జాబ్ చేసుకుంటూ.
ఓకే.
సో, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ లాగా వర్క్ చేశా ఆ టైంలో. జాబ్ చేసుకుంటూ. అప్పటి వరకు I don't have any money. నా దగ్గర ప్రాపర్ ఫోన్ కూడా లేకపోతుండే. సో, ఇంకా నేను అప్పుడు పార్ట్ టైమ్ జాబ్ చేసుకుంటూ వచ్చిన మనీతో I purchase my first smart phone. Dresses కొనుక్కున్నా, సెలూన్‌కి వెళ్ళా. అప్పటి వరకు నేను సెలూన్‌కే వెళ్ళలే.
ఓకే.
బీటెక్ ఫైనల్ ఇయర్ ఆ మనీతో వెళ్ళా అనమాట. ఆ తర్వాత మళ్ళీ జాబ్ తెచ్చుకొని ఆ వచ్చిన మనీతో మంత్లీ నాకు 15,000 అలా వస్తుండే. ఆ మనీతో ఇంట్లో ఇవ్వకపోతుండే అనమాట. ఎప్పుడో ఒక్కసారి ఇస్తుండే. నాకు చాలా ఖర్చులున్నాయి, నాకు సేవింగ్స్ ఉన్నాయి, నాకు కావాలి అని నేనేం చేసుకున్నా <laughs> అదే ఇవే ఖర్చులు.
చాలా ఖర్చులున్నాయి. ఆ!
సెలూన్స్‌కెళ్ళడము, బట్టలు కొనుక్కోవడము.
అన్ని వేస్ట్ ఖర్చులే.
<laughs> లేదు. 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 అవి అవి వేస్ట్ ఖర్చులు ఎందుకు అవుతాయి? మనకు మీద మనం పెట్టుకున్నది.
ఓకే.
<laughs> ఇవే బట్టలకి, ఫుడ్‌కి, ఇంకా ఇలానే ఇంకా నాకు షూట్స్ అంటే ఇష్టం అయింది. సో, కెమెరా కొనుక్కుందామని మనీ సేవ్ చేసుకోవడము, మంచి స్మార్ట్ ఫోన్ కొనుక్కోవడము. షూట్ చేసి స్టార్టింగ్ స్టార్టింగ్ వీడియోస్ అన్నీ స్మార్ట్ ఫోన్‌లో తీస్తుండే అనమాట. తర్వాత తర్వాత ఒక 2, 3 ఇయర్స్ తర్వాత మనీ సేవ్ చేసుకొని ఫస్ట్ కెనాన్ 200D camera కొన్నా 50,000 పెట్టి.
ఓకే.
సో, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక కెమెరా, ఇప్పుడు మళ్ళీ అప్‌గ్రేడ్ అయ్యి ఇప్పుడు రీసెంట్‌గా నా దగ్గర డ్రోన్ క్యామ్ ఉంది. Insta 360 degree camera, go action camera, Go cam, Digitek action camera and Canon mirrorless M50 Mark II, 4 cameras ఉన్నాయి ఇప్పుడు ప్రెజెంట్.
నమస్కారం.
<laughs>
ఓకే. లవ్ స్టోరీ ఉంది. బ్రేకప్ అయింది అని విన్నాను.
ఆ! అది తర్వాత గదా!
ఎప్పుడు?
బీటెక్ అయ్యి జాబ్ చేస్తూ, ఆ తర్వాత ఈ ఫీల్డ్‌లోకొచ్చిన తర్వాత పరిచయం అయినప్పుడు అనుకో ఫ్రెండ్‌షిప్ కాస్త లవ్‌గా మారి, రిలేషన్ అయ్యి, ఆ తర్వాత బ్రేకప్ అయ్యి. <laughs>
ఎందుకయింది బ్రేకప్? ఎన్ని ఇయర్స్ లవ్ స్టోరీ?
బ్రేకప్ అంటే లవ్ స్టోరీ 1, 1 ½ ఇయర్ అంతే. ఎక్కువ ఏం లేదు గానీ, కాకపోతే బ్రేకప్ ఏంటంటే నేను అతన్ని నమ్మి నేను అతనికి మనీ ఇచ్చా. అతనికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే హెల్ప్ చేశా. సో, బట్ నాకు మనీ అవసరం అన్నప్పుడు అతను హెల్ప్ చేయలే. మొబైల్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. నేను అతని ఫ్రెండ్స్‌కి ఇలా మనీ తీసుకున్నా.
ఏం చేసేవాడు అబ్బాయి?
ఆ అబ్బాయి గూడా కెమెరా వర్క్ చేస్తుండే. అదే ఈ కెమెరా పర్సన్ అన్నమాట. అంటే
ఎందుకు పాపం కెమెరా అన్నీ చూస్తున్నావు? ఆ అబ్బాయేనా కొంపదీసి?
ఛీ! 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 అలా కాదు.
కాదు కదా! క్లారిటీ ఉంది కదా ఇద్దరికి.
ఛీ! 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 అతన్ని ఫస్ట్ టైమ్ చూస్తున్నా నేను అతన్ని. అతను కాదు గానీ, అతను కెమెరా వర్క్ చేస్తున్న డైరెక్టర్ అన్నమాట. షార్ట్ ఫిలిమ్స్ అవి డైరెక్ట్ చేస్తారు. కెమెరా వర్క్ చేస్తుండే. సో, అప్పుడు నాకు కొంచెం కెమెరా రిలేటెడ్ వర్క్ అంటే అలా పరిచయం అయింది. సో, అలా అలా ఫోన్స్‌లో మాట్లాడుకుంటూ అలా అలా కొంచెం కొంచెం డెవలప్ అయిందనమాట. ఫ్రెండ్‌షిప్ కాస్త మళ్ళీ స్లో స్లోగా రిలేషన్ అయింది. ఇంకా అలా 1 ఇయర్ కంటిన్యూ అయింది. ఇంకా నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవి ఇవి ఉన్నాయంటే ఇంకా నేను మనీ ఇచ్చా.
ఎంతిచ్చావు?
ఇచ్చా అబ్బా! మంచిగా నా టైంలో గట్టిగా మనీ వస్తుండే. ఒక 1.5 లాక్స్ వరకు ఇచ్చా.
ఓకే.
గట్టిగానే మనీ వస్తుంది. ఇంకా మేమిద్దరం బయటికెళ్తుంటే మొత్తం నేనే మనీ పెట్టుకుంటున్నా. రెస్టారెంట్‌కెళ్ళినా, మూవీకెళ్ళినా అతనేం 1 రూపీ ఇవ్వకపోతే ఇయ్యకపోతుండే అనమాట. ఇంకా సరేలేలే మన రిలేషన్‌లోనే ఉన్నాం గదా! ఎవరు పెడితే ఏమైంది అన్నట్టు పెడుతుండే మనీ. కానీ తర్వాత అతను ఇంకా తర్వాత అర్థమైందనమాట యాటిట్యూడ్ చూపించడము. ఇంకా ఎక్కువ డిమాండ్ చేయడము, నాకు అవసరమైనప్పుడు హెల్ప్ చేయకపోవడము. సో, ఇంకా దానివల్ల ఇంకా గొడవలు స్టార్ట్ అయ్యి, ఇంకా బ్రేకప్ అయిపోయి
ఎవరు చెప్పారు బ్రేకప్?
నేనే జెప్పా.
డబ్బులు ఇయ్యలేదనా?
డబ్బులు ఇవ్వలేదని కాదు గానీ, గొడవలయ్యాయి. గొడవలయిన తర్వాత నేను దూరం పెట్టా. అంటే
డబ్బులు ఇచ్చుంటే గొడవ అయ్యేది కాదు.
డబ్బులిచ్చాక ఇవ్వకపోతుంటే కాదు గానీ, బట్ ఏమైందంటే అతను అతను ఎలా అంటే కొంచెం యాటిట్యూడ్ చూపిస్తుండే అనమాట.
దూరం పెట్టేదాన్ని కాదు.
ఇగో ఎక్కువ ఉంటుండే. సో, కొంచెం నన్ను కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుండే.
ఇక్కడొచ్చింది ప్రాబ్లమ్. నిన్ను కంట్రోల్ చేయకూడదు. అది. ఆ! ఓకే. నెక్స్ట్.
నన్ను కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుండే. నాకు నచ్చలే అనమాట. నువ్వు ఇది వేసుకో, అది వేసుకో, అవ్వ నన్ను మమ్మీ డాడీని ఎప్పుడు నన్ను ఇంత కంట్రోల్ చేయలే. నువ్వెవరు చేయడానికి?
అయ్యో! బాయ్ ఫ్రెండ్ గదా!
బాయ్ ఫ్రెండే కానీ నేనెప్పుడు అతన్ని కంట్రోల్ చేయను కదా!
పాపం నువ్వెవడంటావు?
మరి అతను కంట్రోల్ చేయకూడదు కదా! ఎవరి లైఫ్ వాళ్ళకి ఉంటుంది కదా! నా లైఫ్ నాకుంటుంది. నా ఫ్రీడమ్ నాకుంటుంది. నా ఫ్రెండ్స్ నాకుంటుంది. నా ఫ్రెండ్స్‌లో అబ్బాయిలతో ఎవరితో
ఇగ అంతా నాది ఫ్రీడమ్, నాది ఫ్రీడమ్ అని అన్ని నా కంట్రోలు, నా లైఫు అంటే పాపం వాడెక్కడున్నాడురా అందులో?
అలా ఏం లేదు కానీ
వాడి బాధ వాడిది. వాడు గూడా ఉండాలని.
అతను ఉంటాడు కదా! అతను ఉంటాడు గానీ, బట్ ఏమైందంటే ఫస్ట్ మనీ, తర్వాత ఇంకా మిస్‌అండర్‌స్టాండింగ్ స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ నాకు అవసరం ఉన్నప్పుడు నాకేం హెల్ప్ చేయాలి. కంట్రోల్ చేయడం స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశాడు.
ఇగో హర్ట్ అయింది.
ఇంకా మెల్లమెల్లగా దూరం స్టార్ట్ అయింది. తర్వాత ఇంకా నేను కొన్ని రోజులు బ్లాక్ పెట్టా. ఆ తర్వాత మళ్ళీ అతను బ్లాక్ పెట్టాడు. ఇంకా నేను ఇంకా కొంచెం గట్టిగా అడగడం స్టార్ట్ చేశా. మనీ మనీ నాకు కావాలి. నేను నీకు అవసరం ఉన్నప్పుడు ఇచ్చా కదా! నాకు ఇప్పుడు అవసరం ఉంది. నువ్వు ఎలా అయినా ఇవ్వు. అట్‌లీస్ట్ మంత్లీ 10,000 అయినా ఇవ్వడానికి ట్రై చేయి. నాకు ఇప్పుడు మనీ అవసరం ఉంది అని అడిగా. అతనేం హెల్ప్ చేయలే.
ఓకే. నువ్విచ్చిన అమౌంట్‌ని రిటర్న్ ఈఎంఐ టైప్‌లో ఇయ్యమన్నావు.
ఆ! రిటర్న్ ఇవ్వమన్నా. ఆ! అట్‌లీస్ట్ ఈఎంఐ టైప్‌లో అయినా ఇవ్వు. నాకు కొంచెం ఫైనాన్షియల్‌గా హెల్ప్ అవుతుంది. ప్రెజెంట్ నా దగ్గర కూడా సిట్యుయేషన్ బాలేదు. సో, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. అతనికి అవసరం ఉన్నప్పుడు నేను మనీ ఇచ్చా. షూరిటీ పెట్టాను. నాకు ఏమైనా కొనుక్కోవాలంటే నా దగ్గర షూరిటీ పెట్టుండే అనమాట.
హ్మ్.
ఇస్తారులే అన్నట్టు. సో, దానికి కూడా ఏం మనీ కట్టలే. అది కూడా నేనే కట్టుకున్నాను. సో, ఇంకా నాకు కూడా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి గదా! సో, నేను అడిగానమాట. ఈఎంఐ ఇలా రూపంలో అయినా 10,000 అయినా, 15,000 అయినా ఇవ్వంటే అస్సలు ఇవ్వలే అతను. ఇవ్వలే. ఇంకా తిట్టడం స్టార్ట్ చేసేవాడు. నేనెందుకు ఇస్తాను? నీ ఇష్టం. నువ్వెవరికైనా చెప్పుకో, నాకు అవసరం లే. ఇలా చెప్పడం స్టార్ట్ చేశాడనమాట. ఇంకా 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 లైట్‌లే ఒక లెసన్ అన్నట్టు ఇంకా నేను కూడా ఇంక వదిలేసా. ఇంకా స్లో స్లోగా మర్చిపోయా, దూరం పెట్టేసా.
ఓకే. డిస్టర్బ్ ఏమి అవ్వలేదా?
అయ్యా! ఉంటుంది గదా! 1, 1.5 ఇయర్స్ అంత క్లోజ్‌గా ఉండి డైలీ మాట్లాడుకొని, సడెన్‌గా ఒక మనిషి అలా మాయమైపోతే డిస్టర్బెన్స్ ఉంటుంది గానీ, ఇంకా మూవ్ ఆన్ అయితే ఇంకా ఫ్రెండ్స్‌కి బాధ చెప్పుకోవడము.
ఎలా మూవ్ ఆన్ అయ్యావు? వాళ్ళు టార్చర్. ఆ! ఓకే.
<chuckles>
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.